మన ఖమ్మం కోసం మనం అంటూ సత్తుపల్లి పట్టణంలో రెండవ రోజు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ చిరు వ్యాపారుల వద్ద విరాళాల సేకరణ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకోవడానికి సహాయం చేసినటువంటి చిరు వ్యాపారులకు కోటి వందనాలని ఈ సందర్భంగా ఆమె అన్నారు. అటు వివరాలను ఇప్పుడు మనం యూఎఫ్ మీడియాలో వీక్షిద్దాం. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
చిన్న చిన్న షాపులు మిస్ అవుతున్నాయి జనం. నువ్వు అక్కడ చూసుకో, బయట చూసుకో చాలు. ఎవరో చిన్న షాపులు చూసుకో చాలు.